ఎక్కడైతే చైతన్యం ఉందో అక్కడ బీజేపీ వస్తలేదు, మీరు గమనించండి. ఓకే, ఎందుకంటే అక్కడ మెజారిటీ ప్రజలు ఓటు అమ్ముకుంటలేరు. అది తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఓకే, కాబట్టి తప్పకుండా కూలి పని చేసి అయినా వ్యవసాయం చేసుకుని, చదువు అనేది ఉద్యోగం కోసం కాదు. చదువు అనేది చదువు ఏదో పదిహేనో తరగతి లేదా పదో తరగతి పదహారో తరగతి ఇంటర్మీడియట్ తర్వాత మూడేళ్ల కోర్సులు ఉంటాయి కొన్ని, కొన్ని నాలుగేళ్ల కోర్సులు ఉంటాయి. గ్రాడ్యుయేట్ కావాలి. అయితే ఆ చదువు ఎందుకంటే ఉద్యోగం కోసం కాదు, విషయ పరిజ్ఞానం కోసం. చదువుకుంటే వ్యవసాయం చేసినా డిఫరెంట్గా చేస్తాడు, ఏ పని చేసినా డిఫరెంట్గా చేస్తాడు. కాబట్టి చదువుకి ఇంపార్టెన్స్ ఇద్దాం, అట్లనే ప్రజల్ని ప్రశ్ని ప్రశ్నిద్దాం, ఓటు అమ్ముకోకూడదు. సో ఈ విధంగా చైతన్యంగా పోరాటం చేస్తే తప్పకుండా మార్పు సాధిస్తాం. నెక్స్ట్ జనరేషన్లో దాదాపు చదువుకోని వాళ్ళు ఉండొద్దు. ఇప్పుడు మీరు గమనించండి, నేను చెప్పింది తప్పో రైటో. బహిరంగ సభకు పోతే ఇక్కడ కేరళకు పోదాం బహిరంగ సభకి, ఓకే, రాజకీయ నాయకులు పెట్టే బహిరంగ సభకి, అమెరికాలో పోదాం, ఓకే, యూరోప్లో పోదాం, మన తెలుగు రాష్ట్రాల్లో పోదాం, నార్త్ ఇండియాలో పోదాం. ఎక్ ఎవరు వస్తున్నారు ఆ బహిరంగ సభలకి? మిగతా దేశాల్లో కానీ కేరళలో కానీ ఇంకో దగ్గర కానీ చదువుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు బహిరంగ సభలకి. మన దగ్గర స్టేజ్ మీద ఉండేటోళ్ళే చదువుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు, స్టేజ్ కింద ఉన్న వాళ్ళంతా ఆ యొక్క ఆ రోజు కూలీ ఇస్తే వచ్చేటోళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు దాదాపు రారు. So that is indicator that ఏమనంటే ఇంకా చదువుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారు మన దేశంలో అని అర్థమవుతుంది. వీళ్ళు ఓటు అమ్ముకుంటున్నారు, వీళ్ళే ఓటేస్తున్నారు, వీళ్ళే నిర్ణయిస్తున్నారు ఎవడు పరిపాలించాలని. వాడు వాడు ఇచ్చిన తీసుకున్నవాడికి రెండు వేలు కావచ్చు, కానీ ఇచ్చిన వాడికి ఒక వంద కోట్లు ఎంతనో. సో వాడు వంద కోట్లు అయితే ఏ ఓడు వారబోసుకోడు అప్పు తెచ్చుకొని, ఓకే, లేకపోతే భూములు అమ్ముకొని. కాబట్టి దానికి పదింతలు సంపాదించాలనుకుంటాడు కానీ ప్రజలకు మంచి చేయాలనుకోడు. సో మనకు చేసే శక్తి ఉన్నది, ఇంటెలిజెన్స్ ఉంది, మన సైంటిస్టులు మన డాక్టర్లే అన్ని దేశాల్లో పనిచేస్తున్నారు. సో మన ఇండియన్స్ అత్యంత తెలివి కళ్ళు, అత్యంత మేధావులు, కానీ మన తెలివి మనకు యూజ్ అవుతలేదు. ఓకే, అది ఎందుకంటే మన రాజకీయ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తలేదు అని ఒప్పుకోవాలి, అంగీకరించాలి. కాబట్టి ఈ వ్యవస్థను మార్చడానికి మనం శతవిధాల ప్రయత్నం చేద్దాం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేద్దాం, ఎట్ the same time ప్రభుత్వాలను ప్రశ్నిద్దాం. కేంద్రమైన రాష్ట్రమైన మనయే. పరిపాలన సౌలభ్యం కోసం రెండు వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నాం, కానీ రెండు వ్యవస్థలు మనయే. Okay, simple. Okay.